అన్నార్తుల ఆకలి తీర్చడానికి ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని రాటకొండ శ్రావ్య పేర్కొన్నారు. గత 2 సంవత్సరాల నుండి గుర్రంకొండలో హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో అన్నార్తుల ఆకలి తీర్చడానికి ఫుడ్ బ్యాంక్ ఏర్పాటు చేయడం తనకు చాలా ఆనందంగా ఉందని, తన తల్లిదండ్రులతో కలిసి ఫుడ్ బ్యాంకును సందర్శించి ఆహారం అందుబాటులో ఉంచినట్లు పేర్కొన్నారు. ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబకర్ సిద్దిక్ మాట్లాడుతూ రాటకొండ శ్రావ్య పూర్తి సహకారంతో గుర్రంకొండలో ఫుడ్ బ్యాంక్ ఏర్పాటు చేయడం జరిగిందని, ఆమె వారి తల్లిదండ్రులతో ఫుడ్ బ్యాంక్ సందర్శనకు రావడం చాలా ఆనందంగా ఉందన్నారు. గుర్రంకొండలో ఫుడ్ బ్యాంక్ సేవలు ఇంకా ముందుకు వెళ్లేలా తమ సంస్థ కృషి చేస్తూ ఉందని తెలిపారు. ఏదైనా ఫంక్షన్లో ఆహారం మిగిలితే వృధా చేయకుండా ప్యాక్ చేసి ఫుడ్ బ్యాంక్ అందుబాటులో ఉంచి అన్నార్తుల ఆకలి తీర్చాలని పిలుపునిచ్చారు.
అందరూ మీరు కూడా కవర్ కానీ వెళ్ళు వెళ్ళు, మీరు కూడా అందరూ ఒకరొకరు ఒకటి ఒకటి పెట్టండి.
అందరికి నమస్కారం. 11 ఏళ్ల హెల్పింగ్ మైండ్స్ ప్రయాణం, 2 ఫుడ్ బ్యాంక్ సేవలు, 2 ప్యాడ్ బ్యాంక్ సేవలు, ఒక బాడీ ఫ్రీజర్ బాక్స్ సేవలతో పాటు రక్తదాతల కోసం పాన్ ఇండియా ప్లే స్టోర్లు కూడా అందుబాటులో ఉంచడం జరిగింది. మనిషికి ఉన్న ఏకైక శత్రువు ఏమంటే ఆకలి. ఆ ఆకలిని తీర్చాలి. అదేవిధంగా ఏదైనా ఫంక్షన్లో ఆహారం మిగిలితే వృధా చేయకుండా 10 మంది యొక్క ఆకలి తీర్చాలనే గొప్ప సంకల్పంతో గుర్రంకొండలో ఒక ఫుడ్ బ్యాంక్ ఏర్పాటు చేయాలి అనగానే మదనపల్లికి చెందినటువంటి రాటకొండ శ్రావ్య గారు ముందుకు వచ్చి దానికి కావాల్సినటువంటి పూర్తి ఖర్చుని భరించి మనకి గుర్రంకొండలో ఫుడ్ బ్యాంక్ అందుబాటులోకి తీసుకొని వచ్చారు. అందులో ఆమె కూడా ఏమనంటే తన పేరు కూడా లేకుండా తన తల్లిదండ్రులైనటువంటి రాజశేఖర్ నాయుడు గారు, రోజా సెల్వమణి గారి పేర్లు మాత్రమే వేయించి తన గొప్ప మనసుని చాటుకున్నారు. ఈ ఫుడ్ బ్యాంక్ సేవలు ముందుకు వెళ్తున్నాయి అంటే గుర్రంకొండ ఉన్నటువంటి హెల్పింగ్ మైండ్ సభ్యులు ఇక్కడ ప్లేస్ని కూడా అరేంజ్ చేసుకొని ముందుకు ఎక్కడైనా సరే ఫంక్షన్స్ లో ఆహారం మిగిలితే వృధా చేయకుండా ఇక్కడ ఫుడ్ బ్యాంక్ లో ఉంచితే గాన ఎవరైనా ఆకలి తీర్చవచ్చు. గతంలో కూడా తెలిసిందే, గుర్రంకొండలో రక్తదాన శిబిరాలు, కరోనా మృతదేహాల అంత్యక్రియలు, శానిటైజర్, చలివేంద్రాలతో పాటు ఈ ఫుడ్ బ్యాంక్ సేవలు అందించడానికి మనకి దగ్గరలో ఉన్నటువంటి ఎంఆర్ పికల్స్, మన హెల్పింగ్ మైండ్స్ కుటుంబ సభ్యులు అందరూ కృషి చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. జై భారత్.
అండ్ యా, అందరూ ఫుడ్ మిగిలితే తెచ్చి అందరూ పెట్టండి, వేస్ట్ చేయకుండా.
డెఫినెట్ గా మాలాంటి వాళ్ళు ఇంకా నలుగురు యాడ్ అవుతారు. డెఫినెట్ గా ఇది బాగుంటుంది.
సక్సెస్ అయింది.